Study in UK, low fee and without IELTS, 2 years work permit. Admissions are open for September 2024. Mobile number 998 999 9003.
ఇప్పుడు ఒకవేళ పదవి దక్కకపోతే నెక్స్ట్ మీ పరిస్థితి ఏంటి?
ఏం అవసరం లేదు, అట్లనే ఉంటా, కంటెస్ట్ చేస్తా, నెక్స్ట్ టైం గెలుస్తా. ఏముంటుంది?
ఇంకా ప్రయత్నిస్తూనే ఉంటారు.
అరే ఏమున్నది, ఎలక్షనే కదా అమ్మా. వేరే వాళ్ళకు పెద్ద ఇష్యూ, నాకు చిన్న ఇష్యూ. 20 years నుంచి ప్రజల్లో ఉంటా, ఒక్క హాలిడే కూడా తీసుకోలేదు. నాకు ఏం పరేషాని? పబ్లిక్ ప్రేమ ఉన్నది. నేను ఎక్కడ పోతే గెలిచిన వాడికి కూడా అంత అభిమానం ఉండదు, నాకు ఉంటుంది. ఆ మినిస్టర్ కూడా వస్తే ఒక 20 మంది ఫోటోలు తీసుకుంటారు, ఫిరోజ్ ఖాన్ వస్తే 100 మంది తీసుకుంటారు. అందరు మనసులో వచ్చిన నాకు ఎందుకు పదవి అమ్మా? ఆ సర్టిఫికేట్ ఎందుకు? ఆ సర్టిఫికేట్ కావాలి, వస్తుంది అసెంబ్లీలో మాట్లాడడానికి, లేకుంటే అవసరమే లేదు ఫిరోజ్ ఖాన్కి. మళ్ళీ పబ్లిక్లో పోతా, గెలిచి వస్తా. అదే మా ఫిరోజ్ ఖాన్కు ఏమవుతుంది? మీరే అందరు ఆ సోషల్ మీడియా మీరే బ్రాండ్ క్రియేట్ చేస్తున్నారు కదా ఫిరోజ్ ఖాన్కి బ్రాండ్. అరే నేను కేరళ పోతే అక్కడ ఫోటోలు, అరే నేను బాంబే పోతే ఫోటోలు, ఢిల్లీ ఇటు సైడ్, మొన్న చెన్నై పోయినా, చెన్నైలో ఫిరోజ్ ఖాన్కి ఎవరు తెలుసు రా బాయ్? ఎయిర్పోర్ట్ ప్లేన్లో ఫోటో, ప్లేన్లో దిగిన తర్వాత ఫోటో.
అంటే ఢిల్లీ చుట్టూనా లేకపోతే ఫిరోజ్ ఖాన్ చుట్టూ కాంగ్రెస్ రాజకీయం తిరుగుతుందేమోనని ఫోటోలు తీసుకొని ఉండొచ్చు.
No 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 no, Feroz Khan ప్రజలు మంచి, రైట్? నాకు ప్రేమ చేస్తారు, నాకు అభిమానం చేస్తారు, వాళ్ళ కోసం నేను జీవితం అంకితం చేసిన, నాకు ఏం పొగరు లేదు, డౌన్ టు ఎర్త్ మంచి, రైట్? జనతా జనార్దన్ వాళ్ళ ఆశీర్వాదం ఉన్నది అని ఇట్లా ఉన్నా, మస్తుగా ఉన్నా. 5 times election ఓడిపోయినా, ఎట్లా ఉన్నా? నాకు నువ్వు 2007లో చూసిన ఫిరోజ్ ఖాన్ అదే 224లో అదే ఫిరోజ్ ఖాన్ ఉన్నది, అదే ఫైర్ ఉన్నది, అదే చార్మ్ ఉన్నది, అదే కమిట్మెంట్ ఉన్నది, అదే డెడికేషన్ ఉన్నది. రత్తి ఇంత చిన్న 1% కూడా ఆ దేవుడు మీద నుంచి నమ్మకం తగ్గలేదు, ప్రజల మీద నుంచి తగ్గలేదు, అమ్మ నాన్న ఆశీర్వాదం నుంచి తగ్గలేదు, ఎవ్వరి నుంచి తగ్గలేదు. ఎగ్జామినేషన్ తీసుకుంటున్నాడు ఆ దేవుడు, తీసుకొని అంతే.
ఇంత మంచి చేస్తూ జనాల్లో ఇంత మంచి పేరున్న ఫిరోజ్ ఖాన్ని ఎవరు గుర్తించట్లేదంటే తెలంగాణలో ఉన్న రేవంత్ సర్కార్ గుర్తించట్లేదా, లేదంటే ఢిల్లీలో ఉన్న పెద్ద సర్కార్ గుర్తించట్లేదా? అసలు ఏం జరుగుతుంది, తప్పెక్కడ?
నో నో నో, ఎక్కడ తప్పు లేదు. ఎమ్మెల్సీస్ మార్చ్ లాస్ట్ వీక్లో వస్తున్నాయి. MLCs last March week and April first week అప్పుడు ఉన్నాయి.
ఇప్పుడు ఎక్కడి నుంచి తీసిస్తారు నాకు? ఏదైనా ఇవ్వాలంటే మార్చ్లో ఇవ్వాలి, కానీ ముఖం చూపించాలి కదా అమ్మ. ఉట్టి ముఖం చూపిస్తున్నాం, ఏదైనా రావాలంటే నెక్స్ట్ ఇయరే, ఏ ఇయర్ ఏం కాదు. రేవంత్ అన్న ఇప్పుడు న్యాయం చేస్తాడు. రాత్రి పగలు రేవంత్ అన్నతో పని చేసినప్పుడు రేవంత్ అన్న 15 years ముఖ్యమంత్రి కాబట్టి సింపుల్ హ్యాట్రిక్ ముఖ్యమంత్రి రేవంత్ అన్న. నేను ఆ రోజే చెప్పేసిన, ఏ రోజు ఎలక్షన్ అయింది ఆ రోజు చెప్పిన, రేవంత్ అన్న మన కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, నేను గెలుస్తా, నేను హోంమంత్రి అని చెప్పిన. కాంగ్రెస్ పార్టీ గెలిచింది, రేవంత్ అన్న గెలిచినాడు, ఫిరోజ్ ఖాన్ ఓడిపోయినాడు, దానికోసం నీ ముందు ఉన్నా.
హోంమంత్రి కాలేదు,
హోంమంత్రి కాలేదు, తప్పకుండా అయ్యేది 100% అవుతా, సింపుల్. సో రేవంత్ అన్న న్యాయం చేస్తాడు, కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తుంది. ఎవరు మోస్ట్ డిజర్వింగ్, ఎవరికి రావాలి, 100% వస్తుంది.
లేదు. ఇక్కడ మనం మాట్లాడుకుందాం. రేవంత్ కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత అధికారంలో తెలంగాణ వైజ్గా చూసుకుంటే రేవంత్ పొజిషన్, రేవంత్ సర్కార్ పొజిషన్కే అంటే రేవంత్ సీఎం అవుతారనే చోటే చాలా ఒక టైంలో చాలా క్రిటికల్ సిచ్యువేషన్ ఎదురైంది. ఎలా ఇస్తారు మీరు ఒక ఎమ్మెల్యేగా కూడా గెలవని వ్యక్తికి ఒక సీఎం పొజిషన్ ఎలా ఇస్తారు? ఆయనకంటే సీనియర్లు చాలా మంది ఉన్నారు, సో వాళ్ళకి ఇవ్వాలి కానీ రేవంత్కి ఎలా ఇస్తారని అన్నప్పుడు, కానీ తెలంగాణ వైజ్గా చూసుకుంటే రేవంత్ గారికి ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది కాబట్టి రేవంత్ గారిని తీసుకొచ్చారు. కానీ అలాంటప్పుడు పొజిషన్స్ ఏవైనా మీ మెయిన్ కాంగ్రెస్ పైన, హైకమాండ్ పైన ఉంటుంది, కానీ మీ చేతిలో ఏ డెసిషన్స్ ఉండవు, కంప్లీట్గా వాళ్ళు చెప్పింది మీరు వినాల్సిందే అన్నట్టు ఉంటుంది. ఏం చెప్తారు దీని గురించి?
100 50-50 ఉంటుంది. ముఖ్యమంత్రి 50%, హైకమాండ్ 50%. ఈ కోఆర్డినేషన్లో మా కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది. సో ఆ కోఆర్డినేషన్లో ఉండాలి. రేవంత్ రెడ్డి సపోర్ట్ చేయాలి, హైకమాండ్ సపోర్ట్ చేయాలి, అప్పుడు నీకు హోదా దొరుకుతుంది, లేకుంటే నీకు దొరకదు. అండ్ కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తుంది. నేను ఇప్పుడు 3 పేర్స్ చెప్పినా మీకు. అంజన్ కుమార్ ఫ్యామిలీ, అనిల్ కుమార్ యాదవ్కి ఎంపీ ఇచ్చినారు, వచ్చింది ఆయన టైం ఎంపీ అయిపోయినాడు. బల్మూరు వెంకట్, రైట్, ఆయన టైం వచ్చింది ఎమ్మెల్సీ అయిపోయినాడు. సింపుల్. ఫిరోజ్ ఖాన్ టైం అవుతుంది, ఫిరోజ్ ఖాన్ కూడా అయిపోతాడు. కానీ కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తుంది. ఇక్కడ పేషెన్స్ ఉండాలి.
ఇంపాసిబుల్
పేషెన్స్ ఉండకపోతే రాజకీయం ఉండదు, రైట్? సో నాకు అందరికంటే ఎక్కువ పేషెన్స్ ఉన్నది, ఎందుకంటే 5 టైమ్స్ ఓడిపోయినా కదా. వేరే వాళ్ళు 1 టైం ఓడిపోతే వాళ్ళు పరేషాన్ పరేషాన్ అవుతారు.
అంతే. అఫ్ కోర్స్ నేను ఇందాక మిమ్మల్ని ఓటమిని తట్టుకోవడం అంటే చిన్న విషయం కాదు.
That's all. So ఆ ఓటమికి తట్టిన వ్యక్తి ఏం పేషెన్స్ వస్తుంది? వస్తే ప్రజలకి ఇంకా మేలు చేయాలి, పార్టీకి ఇంకా మేలు చేయాలి, కాంగ్రెస్ పార్టీకి ఇంకా గట్టిగా చేయాలి. ఏదైనా మంచి పోస్ట్ వస్తే తెలంగాణ మొత్తం తిరగాలి, రైట్? ఎక్కడ కాంగ్రెస్ వీక్ ఉన్నది అక్కడ గట్టిగా చేయాలి, మైక్రో బూత్ ఆర్గనైజేషన్ చేయాలి. నెక్స్ట్ టైం బీజేపీ పవర్లో వస్తుంది అని నెక్స్ట్ వస్తుంది వాతావరణం. బీఆర్ఎస్ ఎట్లయినా ఫినిష్ అయింది, బీజేపీ గ్రో అవుతుంది. బీజేపీకి కారణం గ్రో అక్కడ ఫినిష్ చేయాలి. బీజేపీకి ఫినిష్ చేయాలి అంటే పన్నా ప్రచారక్ వాళ్ళ పోల్ మెకానిజంకి ఫైట్ చేయాలి. ఆ పోల్ మెకానిజంకి ఫైట్ చేస్తేనే బీజేపీకి డిఫీట్ చేయవచ్చు. ఆ పోల్ మెకానిజం ఇక్కడ తీసుకురావాలి తెలంగాణలో. మైక్రో బూత్ ఆర్గనైజేషన్ చేయాలి. దానిలో ఫిరోజ్ ఖాన్ ఎక్స్పర్ట్. ఏదైనా హోదా వచ్చిన తర్వాత తప్పకుండా చేస్తా, రాకపోతే కూడా చేస్తా.